ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులరా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని శ్లోకాన్ని ఇరవై ఐదో శ్లోకం అనుసంధానం చేసుకుంటున్నాం. పదకొండు వసరు నూట ఒకటవ శబ్దం ఉషాకపి సర్వాం కామాన్ వర్షతి ఇది వృష ధర్మ కాత్తోయ భూమి మపాతి కపి వృషాకపి కపి వృషాకపి వృషమనగా సర్వమైన కోరికలను వర్షించున్నది. ధర్మం కమ్ అనగా జలము, జలము నుండి భూమిని ఉద్ధరించిన వాడు కపి అనగా వరాహరూపుడు విష్ణువు, వృషరూపుడు కపిరూపుడు అయిన విష్ణువును వృషాకపి. తదుపరి నూట రెండవ నామం అమేయాత్మ. అమేయ ఆత్మ యస్య సహ ఇంత అని కొలతలు పెట్టుటకు సఖ్యం కాని ఆత్మ కలవాడు. నూట మూడవ నామం సర్వయోగ వినిసృత సర్వేభ్యో యోగేభ్య వినిః సృత సర్వ విధముల సంబంధం నుండి వెలికి వచ్చినవాడు, ఎట్టి సంబంధము ఎవరితోడును లేక లేనివాడని భావం, అసంగుడు. ఇరవై ఐదో శ్లోకం వసు వసుమనా సత్య సమాత్మా సంమిత సమ అమోఘ పుండరీకాక్ష వృషకర్మ వృషాకృతి. నూట నాలుగో నామం వసు ఒకటి వసంతి అస్మిన్ సర్వే సర్వాహ సర్వాణి అందరూ అన్నియను ఇతని యందు వసింతురు. రెండు వసతి ఇది వసు సర్వభూతముల యందును వసించువాడు. మూడు అష్టవసువుల్లో పావకుడు అను వసువు. నూట ఐదు వసుమనా ప్రశస్తమైన మనస్సు కలవాడు, ఆ రాగద్వేషముల చేత కలుషితము కాని మనస్సు కలవాడని భావం. నూట ఆరు సత్య ఒకటి కాలమును బట్టి కానీ దేశమును బట్టి కానీ ఎట్టి మార్పులు లేకుండా ఏకరూపంగా నుండివాడు. రెండు సత్ అనగా ఆకారం గలది, త్యత్ అనగా ఆకారం లేనిది. ఈ రెండింటితో రెండిట్లో మొదటి అక్షరమును కలవగా సత్య అగును. అటివాడు ముహూర్తము అమూర్తమైన సర్వం తానే అయినవాడు. మూడు సత్ అనగా ప్రాణములు, త్ అనగా అన్నం, యా అనగా ఆదిత్యుడు, ఈ మూడును అయినవాడు సత్యుడు. నాలుగు సత్సాధు సత్పురుషుల యందు సాధు స్వభావం కలవాడు. నూట ఏడవ నామం. తదుపరి నామం సమాత్మ. సమః ఆత్మ యస్య సహ సమమనగా రాగద్వేష దోషములోని లేనిది, అట్టి ఆత్మ మనస్సు కలవాడు సమాత్ముడు. సమః ఆత్మ. రెండవ ఒక్కటై అన్ని భూతములందు ఉండవాడు. నూట ఎనిమిదో నామం సమ్మిత సమ్యక్మిత చక్కగా తెలియబడవాడు, సర్వపదార్థముల ఎందును వ్యక్తుల ఎందును తెలియబడు తత్వం అని అర్థం. నూట తొమ్మిదో నామం సమః సర్వకాలేషు సర్వవికారరహితత్వాత్ సమః. ఒకటి వికారం లేనివాడు. రెండు మాయా సహిత, మా అనగా లక్ష్మి, ఆమెతో కూడి ఉండేవాడు సముడు. నూట పదవ నామం అమోఘ. మోఘ నభవతి ఇది అమోఘ, స్వ్యర్థము కానివాడు ఒకటి అర్థం. రెండో అర్థం సత్య సంకల్ప. నూట సంకల్ప సత్య సంకల్పుడు. నూట పదకొండవ నామం పుండరీకాక్ష. ఒకటి పుండరీక హృదయం మధ్యస్థం అశ్నుతే ఇది పుండరీకాక్ష, హృదయ మధ్యమునందు పద్మం ఉండువాడు, పద్మం మధ్య రెండు పద్మం నుండివాడు. రెండు పుండరీకివే అక్షిణీయస్య, పద్మముల వంటి కనులు గలవాడు. నూట పన్నెండు నామం ఉష కర్మ. ఉషారూపాణి కర్మాణి యస్య సహ, ఉషమనగా ధర్మం, ధర్మరూపములైన కర్మలు గలవాడు. నూట పదమూడవ నామం ఉషాకృతి. ఉషయు ఆకృతి యస్య సహ, ధర్మము కొరకు ధరింపబడిన ఆకారం గలవాడు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణధేర్దేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానా నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.